ఈరోజు దేనికోసం భయపడుతున్నావు నువ్వు? ఏ విషయాల కోసం భయపడుతున్నావు? కొంతమంది అనొచ్చేమో, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు అని తెలిసితే నీకు అలా వద్దు ఇలా వద్దని చాలామంది భయపట్టచ్చేమో. కానీ నిజమైన క్రైస్తవుడు ఈ భూమి మీద దేనికి భయపడ్డు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. భయపడక దేనికి కూడా. అనారోగ్యాలకు భయపడుతున్నావా? అప్పు బాధలకు భయపడుతున్నావా? ఇతరులు వేసే నిందలకు భయపడుతున్నావా? అవమానకరమైన పరిస్థితులకు భయపడుతున్నావా? దేవుని బిడ్డలు ఎప్పుడు ఎలా ఉండాలా? ధైర్యంగా ఉండాలా. దేవుడు మనకు పిరికి తనగలిగిన ఆత్మను ఏం చేయలేదట, ఆయన ఇవ్వలేదట. ఆయన ఇవ్వలా మనకి. దేవుడు మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే ఇచ్చిన కానీ పిరికితనం కలిగిన ఆత్మను దేవుడు మనకు ఇవ్వలేదు. God has never given a spirit of timidity. దేవుడు ఇవ్వంది మనకి ఎందుకండి? ఇచ్చినవి తీసుకుందాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన ఇచ్చే ధైర్యాన్ని తీసుకుందాం, ఆయన ఇచ్చే ప్రేమ తీసుకుందాం, ఆయన ఇచ్చే కనికరాన్ని తీసుకుందాం. కానీ ఆయన ఇవ్వని పిరికితనం ఆత్మ మనకి ఎందుకు కావాలి? ఈ రోజు వరకు దేనికైనా భయపడుతున్నావేమో, వదిలే. ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యంగా నువ్వు బ్రతకాలి.